అందుకే కాశీక్షేత్రంలో ఒక గమ్మత్తు, జ్ఞానం ఆవిర్భవించేటప్పుడు దానికి ఏమైనా వెనకాతల ప్రీసపోజిషన్ ఉంటుందా అంటే ఇది ఉండాలి, ఈ క్వాలిఫికేషన్ ఉంటే జ్ఞానం ఇస్తామని ఏమైనా ఉంటుందా అంటే బిఏ సిలబస్ అంతా పాస్ అయి చదువుకున్న వాడికి బిఏ డిగ్రీ ఇచ్చినట్టు ఈశ్వరుడు జ్ఞానం ఇచ్చేటప్పుడు ఏమి చూస్తాడు అంటే ఈశ్వరుడు జ్ఞానం ఇచ్చేటప్పుడు చూసేది ఏదో తెలుసా అండి? మీరు పొందేటటువంటి పరితాపం ఒక్కటే. ఈశ్వర, నాకేముందని నేను జ్ఞానం పొందగలను? నాకేమీ లేదు, కాబట్టి నువ్వే నాకు జ్ఞానమునిచ్చి నన్ను కటాక్షించు అని మీరు శరణాగతి చేసి వెళ్ళి నిలబడితే ఆ కారణం చేత ఈశ్వరుడు మీకు జ్ఞానం ఇస్తాడు. ఆయన విశ్వనాథుడు కనుక ఇవ్వగలడు. అందుకే శౌచాశౌచ నియమం లేదు. ఎవరైనా విశ్వనాథుడి దగ్గరికి వెళ్ళి ఆయన విశ్వనాథుడు మీరు బిడ్డలు, వెళ్ళి ఆయన మీద అభిషేకం చేసేస్తారు. చేసేసి ఆలయానికి ఎడం పక్క కొంచెం లోపలికి వెడితే ఒక మూల అన్నపూర్ణమ్మ తల్లి ఉంటుంది. చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆవిడ ఇలా చేత్తో గరిటె పట్టుకుని సిద్ధంగా ఉంటుంది. ఉభౌ దర్వీ కుంభౌ మణిగణక సంభావిత గుణౌ దధానా పాణిభ్యామృతరసమృష్ణాన్న కలితౌ అని లలితా సహస్రనామ స్తోత్రంలో అన్నదా అనొక నామం, అన్నమిచ్చేటటువంటి తల్లి ఆవిడే. కాబట్టి అందుకే ఆ అమ్మవారికి శర్వాణి అని ఒక పేరు, చాలా గొప్ప పేరు ఆ శర్వాణి అన్న పేరు. ఎందుకంటే శర్వుని భార్య శర్వాణి, భూమి నుంచి సమస్త ఐశ్వర్యమును ఇవ్వగలిగినటువంటి తత్వానికి శర్వాణి అంటారు. అది ఈశ్వరుడు యొక్క శక్తి. ఆ శక్తినే శ్రీ మహావిష్ణువు యొక్క శక్తిగా చెప్తే శ్రీదేవి భూదేవిగా చెప్తారు. అందుకే శర్వహ అన్న నామం విష్ణువుకి ఉంటుంది, శివుడికి ఉంటుంది. అది గమ్మత్తు. కాబట్టి శర్వాణి అంటే శర్వుడి యొక్క భార్య. ఇప్పుడు ఆవిడ అన్నపూర్ణగా నిలబడినది. విశ్వనాథుడైన వాడు అన్నం పెట్టలేడా? జ్ఞానమే ఇవ్వగలిగిన వాడు మీకు అన్నం పెట్టలేడా? అది ఆయనే పెట్టచ్చు కదా అన్నం, అమ్మవారికి ఇవ్వడం ఎందుకు అన్నం పెట్టేటటువంటి శక్తిని? అంటే శంకరుడు అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని నిలబెట్టడం వెనకాతల ఒక రహస్యం ఉంది. తండ్రి బిడ్డడి యొక్క ఆకలిని తెలుసుకోవచ్చు, తెలుసుకోకపోవచ్చు. ఎందుకనంటే ఇది సృష్టిలో మీకు అందరికీ తెలుసున్న రహస్యమే. తండ్రి సాధారణంగా ఏదో పనిలో ఉంటాడు, ఎవరో ఇంటికి వస్తారు, వాళ్ళతో ఏదో మాట్లాడుతుంటాడు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇంకోళ్ళు వస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇంకోళ్ళు వస్తారు, మాట్లాడుతుంటాడు. తొమ్మిది అయిపోతుంది, తొమ్మిదింబావు అయిపోతుంది. అమ్మా ఆకలేసేస్తుందమ్మా, ఆకలేసేస్తుందమ్మా అంటాడు పిల్లాడు. అమ్మకి తెలుసు. ఆవిడ నిశ్శబ్దంగా లోపలికి వెళ్ళి నువ్వు తినేసి అని గబగబా కంచంలో పెట్టి పిల్లాడికి పెట్టేస్తుంది. అదే తండ్రిని నమ్ముకున్నాడు అనుకోండి, వాడు వాడికి రాత్రి పదైనా అన్నం ఉండదు. ఎందుకని నేను ఒక యథార్థాన్ని మీకు ఆవిష్కరిస్తున్నాను.
అమ్మకే ఉంది. అలా పోషించగలిగిన శక్తి అమ్మదే. పురుష స్వరూపంతో అటువంటి పోషణ జరగదు. పైగా శాస్త్రమునందు ఒక మర్యాద ఉంది. ఏమిటా మర్యాద అంటే, ప్రకృతిగా ఆవిడ పోషింపచేస్తుంది, ప్రకృతిగా ఆవిడ నిలబెడుతుంది. ప్రకృతిగా మీకు ఈ భూమి, వాయువు ఇవన్నీ అమ్మవారి తత్వంగా చెప్తాం. అందుచేత ఆవిడ మీకు అన్నమును పెట్టగలిగిన శక్తి. ఈ అన్నం పెట్టడం అంటే మీ చేతిలో పెట్టడం కాదు. అన్నం పెట్టడం, అన్నాన్ని పొందడం, అన్నాన్ని తినడం, తిన్న అన్నాన్ని జీర్ణం చేసుకోవడం, ఇవి చాలా అవసరమైనటువంటి విషయాలు. ఐశ్వర్యం ఎంతో ఉంది ఇంట్లో, బోలెడంత ఐశ్వర్యం ఉంది, కానీ ఈయన ఏమీ తినకూడదు. ఈయన ఏం తింటుంటాడంటే మందులు ఒకటే తింటుంటాడు. గ్లాసు నీళ్లు, మందులు, ట్యాబ్లెట్లు ఇన్ని తింటాడు, ఇంత మజ్జిగో ఇంత జావో తాగుతాడు. ఎందుకనండి అన్నారనుకోండి, ఏదీ పడదు, ఏదీ తినకూడదు. ఇంట్లో ఉండవా? అన్నీ ఉంటాయి. అందుకే రుద్రాభిషేకం చేస్తే ఏమడుగుతారో తెలుసా అండి? ద్రాపేయం ధస్సస్పతే దరిద్రం నీలలోహిత. స్వామి, నీకు చేసినటువంటి ఈ అభిషేకం చేత ఉండడం కాదు, ఉన్న పదార్థాన్ని తిని జీర్ణం చేసుకోగలిగినటువంటి శక్తి కూడా మా యందు ఉండాలి. లేకపోతే ఇంటిలో ఉన్నదానికి లోపలికి వెళ్ళేదానికి మధ్యలో ఒక అంతరం ఏర్పడిపోతుంది, అది లోపలికి వెళ్ళదు, అదొక దరిద్రమే. కనుక అలా ఉండాలి అంటే అన్నపూర్ణాతత్వమై అమ్మ పెడుతుంది. అమ్మ పెట్టింది అనుకోండి, మనకి ఒక చిన్న ఆభిజాత్యం వస్తుంది. నా అంతటి వాణ్ణి నేను, ఇంత గొప్పవాణ్ణి, ఇంతటి రాజాధిరాజుని, ఇంత పాండిత్యం ఉన్నవాణ్ణి, ఇంత ఐశ్వర్యం ఉన్నవాణ్ణి, బొత్తిగా ఒక ఆడదాని ముందుకెళ్ళి అమ్మా భవతి భిక్షాందేహి, అమ్మా అన్నం పెట్టమ్మా అని చేయి చాపడమా అని చిన్న కినుక వస్తుందేమో ఎవరికైనానని, ఒరే అమ్మ దగ్గరికి వెళ్ళి అన్నం అడగడానికి, అమ్మ అన్నం పెట్టమ్మా అని అడగడం జీవితంలో వరం రా. అలా అడగడానికి నువ్వు సంకోచించవలసిన పని లేదని మనకి మార్గదర్శకత్వం చెయ్యడానికి విశ్వనాథుడు భిక్షాపాత్ర పట్టుకుని ఆది భిక్షువై తాని ముందు నించున్నాడు. ఆయనే నించుంటే నించోడానికి నీకేం బాధ, నువ్వు నించోవచ్చు వెనకాలని. అందుకని ఆయన ఆది భిక్షువై నిలబడ్డాడు. అందుకే ఆ అద్భుతమైనటువంటి అన్నపూర్ణాష్టకం చేస్తారు, నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరి అని. అందులో ఆ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అని. ఆ భిక్ష ఎటువంటి భిక్షో తెలుసా అండి? భిక్ష అంటే మీరు కేవలం అన్నం భిక్ష కింద వేయడం అనుకుంటారేమో, పొరపాటది. పోతన గారు భాగవతంలో ఒక శ్లోకం చెప్తారు, భిక్షాపాత్రికనిచ్చెను యక్షేషుడు వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షుడకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర అన్నారు. మర్యాద తెలుసున్న వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఎంత అందంగా మాట్లాడారో తెలుసా అండి? ఆవిడ పూర్ణ భిక్ష పెట్టగలదు. పూర్ణ భిక్ష అంటే ఏమిటో తెలుసా అండి?
ఇహమునందు ఈ శరీరానికి ఓ తినేయడమే ప్రయోజనంగా తినేయడానికి కాదు తినడం, దేని కొరకు తినడం పూర్తి చేశారు శంకర భగవత్పాదులు. ఏం కావాలో తెలుసా అమ్మా నాకు? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి. నిజంగా అష్టకం మనసుని కుదిపేస్తుంది, అలా ఉంటుంది. ఆవిడ మోక్షద్వార కవాటమును తీస్తుంది. ఎలా తీస్తుందో తెలుసా అండి? ఇదే అన్నపూర్ణమ్మ యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని మీరు ఒక్క రెండు నిమిషాలు అక్కడ కూర్చుని ధ్యానం చేయాలి. తల్లి దగ్గర ఒక గొప్ప గుణం ఉంటుంది. ఆవిడ ఏం చేస్తుందంటే అలిపు ఆ చేతిలో ఒక పెద్ద మధుపాత్ర పట్టుకుంటుంది. అంటే తేనెతో ఉంటుంది ఆ పాత్ర. దాని మీద సీతాకోక చిలుకలు ఎగురుతుంటాయి. ఒక చేత్తో గరిటె పట్టుకుంటుంది. ఇది రెండు రకాలుగా వర్తిస్తుంది. లేదా మీరు పాయసాన్నం అని పిలవచ్చు, దోషమేం లేదు. ఇందులో రహస్యం ఏమిటో తెలుసా అండి? ఈ చేత్తో పట్టుకున్నటువంటి మణిమయమైన బంగారు పాత్ర, ఈ చేతితో పట్టుకున్న తెడ్డు. ఇందులో కొంతమంది ఏమడుగుతారంటే అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకెప్పుడు అన్నానికి లోటు రాకూడదమ్మా, అమ్మ నాకెప్పుడు పెట్టి, అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు అన్నానికి లోటు రాకుండా అన్నం పెట్టమ్మా అని అడిగినటువంటి వాడు అడగడం చేత కాని వాడంటాను నేను. అమ్మని అడగడం ఏమిటండి, అమ్మ నా కడుపు నిండా అన్నం పెట్టని? నీ కడుపు నిండా సృష్టిలో పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉంటే అమ్మ ఒక్కతే, భార్యకి కూడా స్థానం లేదు. నిర్దాక్షిణ్యం ఆ విషయంలో. ఆ తీర్పు చెప్పడానికి నేనేం భయపడను. భార్యకి కూడా ఏదో ఒకనాడు అలకొచ్చి అన్నం పెట్టేటప్పుడు కోపంతో వెళ్ళిపోవచ్చేమో, కానీ పిల్లాన్ని కొట్టవలసి వచ్చినా అన్నం తిన్న తర్వాత కొడదాం, కొట్టి అన్నాన్ని కూర్చోబెడితే కడుపు నిండా తినడేమోనని కొట్టడాన్ని కోపాన్ని వాయిదా వేసుకుని కడుపు నిండా నింపగలిగినటువంటి ఔదార్యమూర్తి సృష్టిలో అమ్మొక్కతే. అటువంటి అమ్మ అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి నువ్వు అన్నం అడగడం ఎందుకు? నువ్వు వెళ్ళి ఇలా అంటే చాలు, ఆ అమ్మ నీకు పెట్టేస్తుంది ఏం కావాలో. నువ్వు అడగక్కర్లేదు. నువ్వు అడగవలసింది వేరొకటి ఉంది, అది తెలుసుకోవాలి ఆ తత్వాన్ని. చేతిలో అమ్మ స్వర్ణ భాండాన్ని పట్టుకుంది, స్వర్ణపాత్ర పట్టుకుంది. దీని రహస్యం ఏమిటో తెలుసా అండి? దాని మీద సీతాకోక చిలుకలు తిరుగుతున్నాయి. ఏమిటి సీతాకోక చిలుకలు? సీతాకోక చిలుకని సంస్కృతంలో షట్పదం అని పిలుస్తారు. షట్పదం అంటే ఆరు కాళ్ళున్నది. ఈ ఆరు కాళ్లే పంచేంద్రియములు, ఒక మనస్సు. మీరు దీన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా కాశీ వెడితే మీరు ఆ తత్వాన్ని అనుభవించవచ్చు. ఈ పంచేంద్రియములు ఏం చేస్తాయంటే ఎప్పుడు లోకమునందు తిరుగుతుంటాయి, ఇంద్రియముల యొక్క సుఖాన్ని కోరుకుంటాయి. కలిపురుషుడి యొక్క ప్రేరణ అది. ఇప్పుడు అమ్మవారి అనుగ్రహం కలిగింది అనుకోండి, ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అండి?
మామూలుగా అన్నం పెట్టి ఇంద్రియాల్ని పోషించడం కాదు. శంకర భగవత్పాదుల్లా వెళ్ళి అడిగిన వాళ్ళు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమడిగారు? వాళ్ళు మామూలుగా అడగలేదు. అమ్మా నువ్వు మోక్షద్వార కవాటమును ఇలా తీయగలవు. ఆ గొళ్ళెం పెట్టేసింది. ఈ గొళ్ళెం ఎవరు పడితే వాళ్ళు తీయలేరు. ఆఫీసర్ గారి రూమ్కి వెడితే ఓ రెండు చిన్న అడ్డ తలుపులు ఇలా వేసి ఉన్నాయి, ఓ కట్టెను వేళ్లాడుతుంది. ఇంతోటి అడ్డ తలుపులు మనం తీసేసి ఈ కట్టెను తీసుకుని లోపలికి వెళ్ళలేమేంటి? కానీ మీ బేసిక్ కన్నా నాలుగు బేసిక్లు తక్కువ ఉన్నటువంటి మెసెంజర్ వాడు ఉంటాడు అక్కడ, వాడే తీయగలడు. ఎందుకు తీయగలడు అంటే అది పొజిషన్ వాల్యూ. ఆయన అక్కడ ఆ పొజిషన్లో ఉన్నాడు, ఆయనే తీయగలడు. అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? మోక్షద్వార కవాటమును ఆవిడ మాత్రమే తీసి మిమ్మల్ని విశ్వనాథుడిలో కలపగలదు. ఎలా తీయగలదు అంటే ఆవిడ ఈ షట్పదమై పంచేంద్రియములు మనస్సు అన్నాన్ని బాగా తిని లోకము వైపుకు తిరిగేటట్టు చేయగలిగినా ఆవిడే చేస్తుంది. మాయామానుష రూపంతో ఉంటుంది అమ్మవారు. అందుకే సుందరకాండలో ఒకే సీతమ్మ రావణాసురుడు కోలా కనపడింది, హనుమకి ఒకలా కనపడింది. అదే అమ్మవారు అనుగ్రహించింది అనుకోండి. అమ్మా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఇది మా స్వామి జగద్గురువులు శంకర భగవత్పాదులు ఈ జాతికి పెట్టిన భిక్ష. రేపు వీడికి చదువుకోవడం వచ్చో రాదో అన్నపూర్ణమ్మ దగ్గరికి వెడితే నేను రాసిద్దాం వీడు చదువుకుంటాడని మహానుభావుడు స్తోత్రం చేశాడు. ఆయన ఆయన కర్మ ఆయనకి లేక నడువడి నేర్పారు. అక్కడికి వెళ్ళి అడగాలి, అమ్మ నాకేమిస్తావో తెలుసా అన్నంతో పాటు జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, నాకు జ్ఞాన వైరాగ్యములను కూడా అయ్యి అనుభవించిన సుఖము సుఖము కాదు, నేను ఈశ్వరుణ్ణి చేరుకోవాలన్న జ్ఞానాన్ని నాకు ఈ సుఖము సుఖము కాదని వైరాగ్య సంపత్తిని. వైరాగ్యం అంటే చాలామంది అనుకుంటారు ఇంద్రియాల్ని అరికట్టడం వైరాగ్యం అనుకుంటారు. ఇంద్రియాన్ని అరికట్టడం వైరాగ్యం కాదండి. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అంతకన్నా నేను నీచమైన ఉపమానం చెప్తే సభాముఖంగా బాగుండదు. ఒక వేసవికాలం ఉందనుకోండి, మీ ముందు ఒక గ్లాసుడు మజ్జిగ తీసుకొచ్చి అక్కడ పెట్టి, చల్లటి ఒక శీతల పానీయాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, మీరు ప్రయత్నపూర్వకంగా ఆ శీతల పానీయం వంక చూసి ఏదో మనసు చంపుకుని తాగకుండా ఎలాగో అలా నిగ్రహించుకుని దాన్ని వదిలిపెట్టడం కాదు, దాన్ని చూసి ఇది నా ఆరోగ్యమునకు భంగమును చేస్తుంది, పైకి చల్లగా కనపడుతుంది కానీ ఇది ఆరోగ్య భంగము, కాబట్టి నేను దీన్ని స్వీకరించను అని గ్లాసులో ఉన్న మజ్జిగని ప్రీతితో మీరు సేవించి, అటువైపు ఉన్నటువంటి కూల్ డ్రింక్ సీసా వంక చూసి కూడా మీ మనస్సు అయ్యో నేను తాగలేకపోయానే అని ఏడవకుండా ఉండగలిగితే దానికి వైరాగ్యమని పేరు.
ఇంద్రియములు చెలించకూడదు, ఇంద్రియాన్ని నిగ్రహించడం కాదు. ఎప్పుడు వస్తుంది అది? మీ భావన చేత వస్తుంది. ఇదే కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. మన శాస్త్రం ఎంత గొప్పదో తెలుసా అండి? విరుగుడు చెప్తుంది. పరద్రవ్యాణి లోష్టవత్. నీకు అస్తమానం ఇంకోళ్ళ డబ్బు తీసుకుందాం అనిపిస్తోంది, ఎలా మా మార్చుకుంటావు మనస్సుని? దాన్ని రాయనుకో. రాయి తీసుకొచ్చి జేబులో పెట్టుకుని ఇంటికి పట్టుకెడతావా? నాకెందుకు ఈ రాళ్ళు రప్పలు, నాకు అక్కర్లేదను. రాయిగా చూడు. మాతృవత్ పరదారాణి, వేరొకరి భార్య కనబడితే అమ్మా అని, మా అమ్మ ఆ మా తల్లి అన్నపూర్ణం ఇవాళ నా ఎదట ఇలా సాక్షాత్కరించింది అని మనసులో భావన చేయి, ఇంద్రియాలు అరికట్టబడతాయి. ఇంద్రియముల యందు చలనము లేని స్థితిలో మనస్సు నిలబడితే దానికి వైరాగ్యం అని పేరు. అమ్మ నాకు అది కావాలి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఇలా అడిగిన వాళ్ళకి ఏమిస్తుందో తెలుసండి? అన్నాన్ని శరీరం నిలబెట్టుకోవడానికి ఇచ్చి ఇంట్లో దరిద్రం లేకుండా చేసి ఇప్పుడు భక్తి అనబడే అమృతాన్ని కూడా వడ్డిస్తుంది. ఇప్పుడు ఈ భక్తి ఎవరి పాదాలు చేరుస్తుంది? విశ్వనాథుడి పాదాల దగ్గరికి చేరుస్తుంది. అమ్మ అనుగ్రహం ఉన్నవాడు అయ్య దగ్గరికి చేరిపోతాడు. అందుకని మోక్షద్వార కవాట పాట పాలనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి. ఇప్పుడు ఈ ఐదింద్రియాలు మనస్సు ఈశ్వరుడి సేవ యందు ఉత్సాహాన్ని పొందుతాయి. అప్పా వెళ్ళాలి, చెయ్యాలి, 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 చెయ్యాలని తాపత్రయపడతారు. ఆ తాపత్రయం, ఆ ఉత్సాహం లేకపోతే అది ఎప్పుడు లౌకికమైన విషయాల వైపు తిరుగుతుంది.